అదిరన్ సంచ మహేశ్వరంకి అతి సమీపంలో హెచ్ఎండిఏ అప్రూవర్డ్ విల్లా ప్లాట్లు, ఈఎంఐ మరియు బ్యాంక్ లోన్ సౌకర్యం అందుబాటులో.
ఉత్తర దక్షిణ భారతాలని కలిపేటువంటి ప్రక్రియ, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలని ఏకం చేసేటువంటి ప్రక్రియ శరవేగంగా సాగుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి 56కి పైగా జాతీయ రహదారులు ప్రయాణం చేస్తున్నాయి. వీటిలో ప్రధానమైనటువంటి రహదారులు అన్నింటినీ కూడా విస్తరించేటువంటి దిశగా అడుగులు చకచకా పడుతున్నాయి. ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, హైదరాబాద్ తెలంగాణ రాజధానిగానే కాకుండా తెలుగు రాష్ట్రాలకి పెద్ద నగరంగా కనిపిస్తున్నది. అలానే అటువైపు విజయవాడ నగరం, ఈ రెండింటిని అనుసంధానించేటువంటి నేషనల్ హైవే 65 65వ నెంబర్ జాతీయ రహదారిని 6 వరుసల రహదారిగా విస్తరించే ప్రక్రియలో కీలక అడుగు పడింది. ఈ నెలలో డిపిఆర్ కంప్లీట్ అయిపోతే 2-3 నెలల్లో టెండర్స్ ప్రాసెస్ క్లోజ్ చేసే దిశగా అడుగులు పడుతున్నాయి. ఇది జరిగితే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి, ఇప్పుడున్నటువంటి రహదారి కంటే ఎంత విస్తారమైనటువంటి వ్యవస్థ వస్తుందో ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం హైదరాబాద్ విజయవాడ మధ్య ఉన్నటువంటి రహదారి కొన్ని చోట్ల 6 వరుసల రహదారిగా ఉంది, కానీ పూర్తి స్థాయి 6 వరుసల రహదారి కాదు. ఇక రాబోయేటువంటి రహదారి అంటే చాలా కాలంగా హైదరాబాద్ నుంచి మచిలీపట్నం పోర్టుకి కనెక్టివిటీ, హైవే కనెక్టివిటీ రహదారి విస్తరణ ద్వారా జరగాలనేటువంటి చర్చ నడుస్తుంది. రాష్ట్ర విభజన చట్టంలో చెప్పిన అంశాల ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాజధానిని అనుసంధానించేటువంటి గ్రీన్ఫీల్డ్ హైవే కూడా నిర్మాణం జరగాలి. అయితే విజయవాడ సమీపంలోనే రాజధాని వస్తుంది కాబట్టి గ్రీన్ఫీల్డ్ హైవే పైన గత ప్రభుత్వాలు పెద్దగా ఫోకస్ పెట్టినటువంటి సందర్భం లేదు. అయితే revanthreddy సర్కార్ వచ్చిన తర్వాత గ్రీన్ఫీల్డ్ హైవేని కూడా శరవేగంగా పట్టాలెక్కించాలని కోరుతుంది. ఈ నేపథ్యంలో అటు దాని ప్రాసెస్, ఆ నిర్మాణ ప్రక్రియకు సంబంధించినటువంటి ప్రాసెస్ నడుస్తుంది. ఈ జాతీయ రహదారి విస్తరణ అంశం పైన కూడా ముఖ్యంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి దీని విషయంలో చాలా సీరియస్గా ఉన్నారు. ఈ రహదారి విస్తరణ జరిగితే నల్గొండ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా పరిధిలో డెవలప్మెంట్ కూడా చాలా వేగంగా పెరుగుతుంది అనేటువంటి అంచనాతో ఆయన ఉన్నారు. ఈ క్రమంలోనే కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది, టెండర్స్ ప్రాసెస్కి వెళ్ళబోతుంది. ఈ రహదారి విస్తరణ ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి మనం విశ్లేషిద్దాం. మొత్తం ప్రాజెక్టు ఖర్చు అన్ని అంచనాలు అంటే భూసేకరణతో సహా అన్ని అంచనాలను వేశారు. సో ఎంత ఖర్చు అవుతుంది, భూసేకరణకి ఎంత అవుతుంది, రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఏ విధంగా ముందుకు రావాలనే దాని మీద కూడా ఒక క్లారిటీ వచ్చింది. సమన్వయ విభాగాలన్నింటినీ కూడా ఒకటిగా క్రోడీకరించేటువంటి భేటీలు, మీటింగ్లు కూడా కంక్లూడ్ అయిపోయినాయి. సో ఇక్కడ మొత్తం చూద్దాం మనం. 6వ నెంబర్ జాతీయ రహదారి విస్తరణకు సంబంధించి ప్రాజెక్టు ఖర్చు 10,391.53 కోట్ల రూపాయలు అంచనా వేస్తున్నారు. మొత్తం 231 కిలోమీటర్లు, 231.32 కిలోమీటర్లు ఉంటుంది ఇది డిస్టెన్స్. అదేంటి చాలా దూరం ఉంది కదా, ఇంకా 300 కిలోమీటర్ల దాకా ఉంది కదా అంటే ఇక్కడ వేసినటువంటి ఎస్టిమేషన్స్ అన్ని కూడా అవుటర్ రింగ్ రోడ్స్ని అనుసంధానించే దిశగా వేసినటువంటి ఎస్టిమేషన్స్ కాబట్టి డిస్టెన్స్ తగ్గుతుంది. అవుటర్ రింగ్ రోడ్డు కనెక్ట్ చేసే వరకు ఈ రహదారి ఏ విధంగా విస్తరించాలనేటువంటి ప్రణాళిక ఇదనమాట. సో ఇక నిర్మాణానికి సంబంధించి రహదారి నిర్మాణానికి అయ్యేటువంటి ఖర్చు 6,775.47 కోట్లు అవుతుంది. భూసేకరణ ఇతర పనులకు అయ్యేటువంటి ఖర్చు 3,616 కోట్లు అవ్వబోతుంది. సో ఇది ఈ ఖర్చుతో అంటే కేవలం 10,000 కోట్లు ఖర్చు చేస్తే కనుక రెండు రాష్ట్రాల మధ్య ఒక వేగవంతమైనటువంటి రహదారి వ్యవస్థ రాబోతుంది. ప్రస్తుతం ఉన్నటువంటి దారిని మనం ఒకసారి గమనించి చూస్తే ఇక్కడ హైదరాబాద్ విజయవాడకి మధ్య ఉన్నటువంటి ప్రస్తుత రహదారి ఇదే అవుతుంది. దీనికి సంబంధించినటువంటి డిస్టెన్స్ మనం ఒకసారి చూస్తే ఆల్మోస్ట్ 240 కిలోమీటర్లు, 280 కిలోమీటర్లు వస్తుంది. సో ఈ రహదారికి ఇది రైల్వే ట్రాక్, ఇది రైల్వే లైన్, ఇది కాదు. ఇక్కడ మనం చూడాల్సింది రోడ్వే అనమాట. రోడ్వేకి సంబంధించినటువంటి మ్యాప్ ఒకసారి చూస్తే రోడ్వే డిస్టెన్స్లో రెండు నగరాల మధ్య ఉండేటువంటి డిస్టెన్స్ ఇది ఆల్మోస్ట్ మనకి ప్రస్తుత ప్రయాణ సమయం 4.5 నుంచి 5 గంటల సమయం పడుతుంది. దీన్ని ఈ ఎక్స్ప్రెస్ వే కనుక రెడీ అయితే ఈ సమయం చాలా తగ్గుతుంది అనేటువంటి ఆలోచన, అంచనా ఉంది. సో దానికి తగ్గట్టుగా ప్రస్తుతం ఉన్నటువంటి రహదారికే అటు ఇటు భూసేకరణ చేయబోతున్నారు. భూసేకరణ చేయడం ద్వారా 6 వరుసల రహదారిగా ఉంటుంది. ప్లస్ దానికి సబ్వేలు కూడా, అంటే మీన్స్ సర్వీస్ రోడ్ల నిర్మాణం కూడా ఉంటుంది కీలకమైనటువంటి ప్రాంతాల్లో. సో ఆ డేటాను ఒకసారి మనం విశ్లేషిద్దాం. ఇక్కడ దీనిలో 6 రహదారులకు సంబంధించినటువంటి ప్రత్యేకతలు ఏంటి, హైలైట్స్ ఏమేమి వస్తాయి అనేది ఒకసారి మనం చూద్దాం. మొత్తం 33 ప్రధానమైనటువంటి జంక్షన్లు ఏర్పడబోతున్నాయి. అలానే 105 చిన్న జంక్షన్లు ఏర్పాటు కాబోతున్నాయి. అంటే మొత్తం ఇది 231 కిలోమీటర్ల స్ట్రెచ్లో వచ్చేటువంటి డెవలప్మెంట్ అనమాట. ఏకంగా ప్రధానమైన జంక్షన్లు 33 వస్తున్నాయి. అంటే ప్రధానమైన జంక్షన్లు వచ్చిన ప్రతి చోట కూడా అక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి చిన్న చిన్న టౌన్లు, చిన్న చిన్న పట్టణాలు రాబోయే రోజుల్లో అక్కడ విపరీతమైనటువంటి గ్రోత్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది, విశేషమైనటువంటి అభివృద్ధికి మార్గం అవుతుంది అనేటువంటి అంచనా ఉంది. ఇక 4 కొత్త ఫ్లైఓవర్ల నిర్మాణం జరుగుతుంది. 17 అండర్ పాస్, ఓవర్ పాస్ బ్రిడ్జ్లు, అంటే పైనుంచి వెళ్ళే కావచ్చు లేదా కింద నుంచి వెళ్ళే కావచ్చు, అవి 17 చోట్ల ఏర్పాటు చేయబోతున్నారు. కొత్త ఫ్లైఓవర్లు అయితే 4 రెడీ అవుతాయి. ఆల్రెడీ ఇప్పుడు చాలా చోట్ల ఫ్లైఓవర్లు ఉన్నాయి. ఆల్రెడీ సూర్యాపేట దగ్గర ఫ్లైఓవర్ల నిర్మాణం కూడా మళ్ళీ జరుగుతుంది. విజయవాడ శివార్లు అంటే నందిగామ, కంచికచర్ల మధ్య కూడా మరో కొత్త ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతుంది. సో అవి కాకుండా ఇంకో 4 కొత్త ఫ్లైఓవర్లు వస్తాయి. సో ఇంకా స్పీడ్ యాక్సెస్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది అన్నమాట. ఇక ప్రయాణికుల సౌకర్యం కోసం 94 రెస్ట్ ఏరియాలు ఉంటాయి. 16 బస్ షెల్టర్లను కూడా నిర్మిస్తున్నారు. హైవే మీద కొత్త బస్ షెల్టర్లు 16 వస్తాయి. రెస్ట్ ఏరియాలు ఏంటంటే హెవీ వెహికల్స్కి సంబంధించినటువంటివి కావచ్చు, మన ప్రైవేట్ వెహికల్స్, ప్యాసింజర్ వెహికల్స్ వెళ్తాయి కదా, ప్రైవేట్ వాహనాలు, వ్యక్తిగత వాహనాలు తీసుకోలేని వెళ్ళేటువంటి వాళ్ళకి ఈ రెస్ట్ ఏరియాల దగ్గర ఫుడ్ కోర్టులు ఇట్లాంటివి రావడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఇక ఆంధ్రప్రదేశ్లో 2 కొత్త బైపాస్ రోడ్లు నిర్మించబోతున్నారు. అక్కడ వచ్చేటువంటి సిటీ అంటే కొంత డెవలప్ అయినటువంటి ఏరియాలు, ప్రధానంగా ఇటీవల కాలంలో నందిగామ దగ్గర బైపాస్ నిర్మించారు. గతంలో నందిగామ టౌన్లో నుంచి వెళ్ళేది, ఇప్పుడు అది మారింది. జగ్గయ్యపేటకు సంబంధించి కూడా అట్లా నిర్మాణం. అలా కొత్తగా మరొక 2 బైపాస్లు వస్తాయి ఏపీలో. 22.5, 22.5 కిలోమీటర్లు గ్రీన్ ఫీల్డ్ స్ట్రెచ్ని కూడా అభివృద్ధి చేయబోతున్నారు. సో ఇవన్నీ కూడా ఈ NH-65 డెవలప్మెంట్లో వచ్చేటువంటి కొత్త హైలైట్స్ కింద మనం చూడాలి. ఇక దీనికి పెట్టుకున్నటువంటి టైం లైన్స్ చూస్తే డిపిఆర్ కంప్లీట్ చేసేది నవంబర్ 2025 నాటికి డిపిఆర్ కంప్లీట్ అయిపోతుంది. టెండర్ ఫైనలైజేషన్ మార్చి 2026 నాటికి అవుతుంది. భూసేకరణ ఆంధ్రప్రదేశ్లో 162 హెక్టార్ల భూసేకరణ జరగాలి, మిగతాదంతా కూడా తెలంగాణలో జరుగుతుంది. ఇక 1414 కోట్లు దానికోసం అంచనా వ్యయం కింద పెట్టారు. ఇందులో ఎన్హెచ్ఏ అంటే నేషనల్ హైవే అథారిటీ, తర్వాత ఆర్ఎన్బి శాఖ, రెండు రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి రహదారి నిర్మాణ సంస్థలకు సంబంధించిన ఇవి రూట్ అలైన్మెంట్, అనుమతుల కోసం చేయాల్సినటువంటి పనులన్నీ కూడా వీళ్ళు సమన్వయం చేస్తారు. సో ఒకవేళ ఇది కనుక కంప్లీట్ అయితే 6 వరుసల రహదారి, ఎక్కువ రద్దీ ఉండేటువంటి ప్రాంతాల్లో సర్వీస్ రోడ్లు ఇవి కూడా వస్తాయి, సర్వీస్ రోడ్లు వస్తాయి. ఎక్కడెక్కడైతే ట్రాఫిక్ ఆగకుండా మూవ్ చేయడానికి ఎక్కడెక్కడైతే ఫ్లైఓవర్లు అవసరమో, అండర్ పాస్లు అవసరమో, ఓవర్ పాస్లు అవసరమో వాటి అన్నింటిని కూడా ఐడెంటిఫై చేశారు. 33 ప్రధానమైనటువంటి జంక్షన్లు తయారవుతాయి. అంటే 33 పట్టణాలు అక్కడ డెవలప్ అవడానికి స్కోప్ ఏర్పడుతుందని చెప్పని మనం అర్థం చేసుకోవచ్చు. ఎన్హెచ్ఏఐ దీనికి సంబంధించి ఎన్హెచ్ఏఐ ఇప్పటికే క్లియరెన్స్ ఇచ్చింది. ప్రొసీజరల్గా చేయాల్సినటువంటి అంటే డిపిఆర్ సంబంధించినటువంటి ప్రాసెస్ ఆల్రెడీ ఒక ప్రైవేట్ కంపెనీకి అప్పగించి ఇది నవంబర్ నాటికి కంప్లీట్ అయిపోతే కనుక టెండర్ ప్రాసెస్లోకి వెళ్ళిపోతారు. సో ఇప్పుడు వేసినటువంటి అంచనా వ్యయాల ప్రకారం చూస్తే 10,000 కోట్లు, సుమారు 10,700 కోట్ల అంచనా వ్యయంతో మొత్తం అన్ని పనులు కంప్లీట్ చేయడానికి అవకాశం ఉంటుంది. బహుశా టైం లైన్ కూడా 2 ఏళ్లలో పూర్తి చేసే దిశగా అడుగులు పడవచ్చు. సో అలా అయితే కనుక హైదరాబాద్ విజయవాడ కనెక్టివిటీ చాలా స్పీడ్ యాక్సెస్గా మారిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఇక గ్రీన్ఫీల్డ్ హైవే కూడా అందుబాటులోకి వస్తే ఫ్యూచర్ సిటీ నుంచి లేదా రీజనల్ రింగ్ రోడ్ నుంచి డైరెక్ట్ అమరావతి మీదుగా వెళ్లేందుకు ఒక వెసులుబాటు వస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య హై స్పీడ్ కనెక్టివిటీ ఉంటుంది ఒకటి. రెండోది, ఉత్తరాది రాష్ట్రాలకు వెళ్ళేటువంటి వాళ్ళు దక్షిణాది రాష్ట్రాల నుంచి ఈ రోడ్ యాక్సెస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే నార్త్కి సౌత్కి అసలైన కనెక్టింగ్ పాయింట్స్ తెలుగు రాష్ట్రాలే. అటు ఈస్టర్న్ కారిడార్లో వెళ్ళాలంటే విజయవాడ, వైజాగ్ మీదుగా అటు వెళ్ళాల్సిందే. ఇటు నార్త్ కారిడార్లో వెళ్ళాలంటే కనుక కర్నూలు మీద నుంచి హైదరాబాదు, లేదంటే విజయవాడ మీద నుంచి వరంగల్ మీదుగా హైదరాబాద్ని టచ్ చేస్తూ కూడా వెళ్ళొచ్చు. సో అందుకనే ఈ రహదారుల విస్తరణ అనేది ప్రధానమైనటువంటి ఎజెండాగా కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. ఇప్పటికే ఉత్తరాదిలో అనేక రహదారులు భారీ జంక్షన్ల ప్రారంభోత్సవాలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఇవి గత 4-5 ఏళ్ళుగా అక్కడ నిర్మాణాలు జరిగాయి. ఇప్పుడు ఇక్కడ నిర్మాణాలు మొదలవుతున్నాయి కాబట్టి రాబోయేటువంటి 2-3 ఏళ్లలో మరికొన్ని ప్రధానమైన రహదారుల విస్తరణ రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగేటువంటి అవకాశం ఉంది.